Hi friends, welcome to Shorthand Hub channel. నేను మీ హరినాగానంద్, షార్ట్ హ్యాండ్ ఇన్స్ట్రక్టర్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా SSC stenographer grade C and grade డికి సంబంధించినటువంటి 2025-26 సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, దాని క్లోజింగ్ డేట్ ఎప్పుడు, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది తదితర వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలియజేయడం అనేది జరుగుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు మనము షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ అనేది గత 15 ఏళ్ల నుంచి కూడా అందించడం జరుగుతూ ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయినటువంటి 9704455002కి వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా కూడా ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి మీరు ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకునేడానికి అవకాశం ఉంది. సో మనం ఏదైతే వీడియో టాపిక్ అనుకున్నామో SSC stenographer grade C and grade డికి సంబంధించినటువంటి ఈ ఉద్యోగాల యొక్క ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిన విషయమే. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఈ జాబ్స్ రకరకాల డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్టార్స్లో మనకి ఈ జాబ్స్ అనేవి stenographer grade C, grade D అనేది ఉంటుంది. సో గ్రేడ్ డికి వచ్చేసరికి 80 వర్డ్స్ పర్ మినిట్ ఉండాల్సి వస్తుంది. అదే గ్రేడ్ సికి వచ్చేసరికి 100 వర్డ్స్ పర్ మినిట్ అనేది మీకు షార్ట్ హ్యాండ్లో ఈ స్కిల్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. చాలామంది అభ్యర్థులు చేసేటువంటి మిస్టేక్ ఏంటి అంటే ఎస్ఎస్సి స్టెనోగ్రాఫర్ అనేటువంటి పోస్ట్కి తెలియకుండా అప్లై చేసి వాళ్ళు రిటన్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఈ స్కిల్ నేర్చుకోవడానికి సరైనటువంటి సమయం లేక చాలామంది కూడా ఈ ఉద్యోగాలు కోల్పోవాల్సినటువంటి అవసరం అనేది జరుగుతూ ఉన్నది. సో అందువలన ఈ ఎస్ఎస్సి స్టెనోగ్రాఫర్కి సంబంధించినటువంటి ఈ స్కిల్ టెస్ట్ సంబంధించినటువంటి కోచింగ్ అనేది మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినట్లయితే మీకు ఆ ఎగ్జామ్ డేట్కి మీకు పూర్తిగా 80 వర్డ్స్ అయితే 80 వర్డ్స్, 100 వర్డ్స్ అయితే 100 వర్డ్స్ మీరు రాయడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది కూడా ఈ స్కిల్ ఎగ్జామ్కి టైం సరిపోక 2 మంత్స్ 3 మంత్స్లో చాలా ఇబ్బంది పడి దాన్ని అందుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి విషయం అందరూ తెలిసిన విషయమే. సో దానివల్ల నేను ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి ఎవరైతే SSC stenographer grade C, grade డికి prepare అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్కి మెసేజ్ చేయండి. ఇందాక మెసేజ్ నెంబర్ అనేది చెప్పడం జరిగింది, అలాగే చివరిలో కూడా చెప్తాను. సో ఏదైతే రీసెంట్గా అనౌన్స్ చేసినటువంటి ఈ SSC stenographer grade C, grade D date of advertisement వచ్చేసరికి 29 జూలై 2025 అనేది మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఏంటి క్వాలిఫికేషను తదితర వివరాలన్నీ కూడా మరలా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చినప్పుడు వాటి వీడియో ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసరికి 21 August 2025. Closing date వచ్చేసరికి 21 August 2025న ఈ అప్లికేషన్స్ అనేది మనం అప్లై చేసుకోవడానికి క్లోజింగ్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ ఎగ్జామ్ వచ్చేసరికి ఎగ్జామ్ వచ్చేసరికి అక్టోబర్ ఆర్ నవంబర్లో ఈ ఎగ్జామ్ అనేది ఉంటుంది, సిబిఈ ఎగ్జాము. సో ఈ డేట్స్ అనేది మనకి రీసెంట్గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. వివిధ రకాలైనటువంటి పోస్టులు అనౌన్స్ చేస్తూ ఈ షెడ్యూల్ అనేది మనకి రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. సో పర్టికులర్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే స్టెనోగ్రాఫర్కి అప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇక్కడి నుంచే కూడా కోచింగ్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మీకు స్కిల్ డేట్ వచ్చేటప్పటికి మీకు ఈ 80 వర్డ్స్ 100 వర్డ్స్ ఈజీగా రాయగలిగేటువంటి క్యాపబిలిటీ మీరు సంపాదిస్తారు. అలాగే ఈ కోర్స్ ఇక్కడి నుంచే నేర్చుకోవడం ద్వారా కూడా మీరు స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కండక్ట్ చేసేటువంటి బోర్డు ఎగ్జామ్స్ కూడా మీరు అపీర్ అయిపోయి ఈ సర్టిఫికేట్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సపోజ్ మీరు స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కనుక ఏదన్నా పోస్ట్ పడినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా సర్టిఫికేట్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే నేర్చుకొని ఆ సర్టిఫికేట్ కోర్సుకు కూడా మీరు అప్లై చేసి రాసినట్లయితే మీకు సర్టిఫికేట్ పొందడం ద్వారా కూడా ఏదైనా నోటిఫికేషన్ పడినప్పుడు మీకు ఆ జాబ్ త్వరగా వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో అందువల్ల ఎవరైతే అపీర్ అవుతున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచే ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీ పేరుతో మీ ఊరితో పాటు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు అనేది, దాని ద్వారా మీకు పూర్తి డీటెయిల్స్ అనేది అందించడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచే ఈ కోర్స్ అనేది స్టార్ట్ చేయటం మొదలు పెట్టండి. మీకు ఈ కోర్సు నా దగ్గర కనుక నేర్చుకోదలిచినట్లయితే నేను గత 15 ఏళ్ల నుంచి కూడా దీనికి సంబంధించి కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది స్కిల్ టెస్ట్కి సంబంధించి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మన వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయినటువంటి 9704455002కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. తద్వారా నేను మీకు రిప్లై ఇస్తాను. నేను గత 15 ఏళ్ల నుంచి కూడా దీని షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాను. సో చాలామంది అభ్యర్థులు ఒక కైలాష్ చంద్ర మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోతుంది స్కిల్ టెస్ట్కి, ఇంకా మిగతా ఏవి కూడా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం లేదనేటువంటి అపోహలో ఉండటం జరుగుతుంది. సో అలాంటి సూచనలన్నీ కూడా మనం అందించడం జరుగుతుంది. మిమ్మల్ని ఆ పరీక్షకు సక్సెస్ఫుల్గా మీరు ఆ జాబ్ కొట్టేటువంటి అవకాశం కలిగే విధంగా కూడా మనం కోచింగ్ అనేది అందిస్తూ ఉన్నాము నామినల్ ఫీతో. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి విద్యార్థులు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.